మరి మా ప్రభుత్వం వచ్చిన మరి సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాల్లో ఎందుకు భూసేకరణ కంప్లీట్ చేసి ఇచ్చాం మేము? ఏ రకంగా జరిగింది? ఎందుకు ఐదు సంవత్సరాలు భూసేకరణ చేయలేకపోయారు? ఇది వాస్తవం కాదే. ఇందులో ఏ ఒక్కటి అవాస్తవమైన అధికారపూర్వకంగా చెప్పనండి, అండి డాక్యుమెంట్ ఎవిడెన్స్తో చెప్పండి, నేను ఒప్పుకుంటాను, నేను తలదించుకుంటాను. ఇది వాస్తవం. మాకు అలాగే వచ్చి మాకు ఈ పబ్లిసిటీ ఇచ్చుకొని రోజు పేపర్లు పెట్టి రోజు టీవీలు పెట్టుకొని ఈ డా ఈ డాంబికాలు డంకాలు మా మాట్లాడడం మాకు చేత కాదు, చేయం కూడా, మాకు అలవాటు కాదు అది.
అది ఘనత అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు.
ఏది అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయంలో, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇది ఐడెంటిఫై చేసి దీన్ని వచ్చి చేశాము.
అదే.
ఆ తర్వాత వచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కనీసం భూసేకరణ కూడా చేయలేకపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో.